సార్ నమస్కారం, నా పేరు బిక్షపతి, పోతాయపల్లి విలేజ్, షామీర్పేట మండల్, మేడ్చల్ డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నా. గత సంవత్సరం నుంచి agrifriend వాడుతున్నా. ఇక్కడ ఇక్కడ నాలుగు ఎకరాల్లో పోయిన సంవత్సరము వరికి వాడిన, వరి రిజల్ట్ బాగుంది. వెజిటేబుల్ కూడా వాడిన, వంకాయకు, బెండకు, ప్రతి ఒక్క దానికి వాడిన. ఇక్కడ ఫ్రూట్స్కు, పూల తోటలకు చాలా బాగా వాడిన. పోయిన సంవత్సరము రిజల్ట్ బాగుందని ఈ సంవత్సరం కూడా స్వీట్ కార్న్ పెట్టిన, ఒక రెండు గుంటలు పెట్టిన. స్వీట్ కార్న్ కూడా చాలా ఎదుగుదల మంచిగా ఉంది. మనకు నైంటీ డేస్లో వచ్చేది ఎయిటీ డేస్లో స్వీట్ కార్న్ వచ్చేస్తుంది. ఆల్రెడీ నీ పత్తి వాడిన, పత్తి కూడా వాడిన ఇక్కడ పత్తి కూడా రిజల్ట్ మంచిగా ఉంది. ప్రతి ఒక్క దానికి బాగుంది. పశువు ఇంత పశువులకు కూడా గడ్డికి కూడా ఇబ్బంది లేకుండా గడ్డి కూడా మనం ఇంత ఫర్టిలైజర్, ఈ ఫర్టిలైజర్ వాడాలి, ఆ ఫర్టిలైజర్ వాడాలి, అమోనియా, యూరియా వాడవలసిన అవసరమే లేదు. మనకు పశువులకు కూడా దానకు గడ్డి వాడాలంటే ఇది ఫస్ట్ డోసు వాడుకున్న తర్వాత సెకండ్ డోసు కూడా వాడుకుంటే పశువులకు కూడా చాలా మంచిగా రిజల్ట్ బాగుంటుంది. ఇట్లా పాలు కూడా చాలా చిక్కగా వస్తున్నాయి. మా వేరే నేను గడ్డి కోసుకపోయి తీసుకుపోయి వేరే ఆవులకి వేసి కూడా చూసిన పాలు కూడా మంచిగా ఇస్తున్నాయి. అవి మంచి గడ్డి ఖరాబ్ చేయకుండా మంచిగా తింటున్నాయి. రైతుకు మాత్రము ఈ agrifriend వాళ్ళు చేసిన సహాయానికి వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నమస్కారం బిక్షపతి, బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నారా?
చాలా రోజుల తర్వాత వచ్చాను, ఎందుకంటే మీరు గత సంవత్సరం రెండు సార్లు వాడారు ఆల్రెడీ agrifriend ప్రోడక్ట్.
అవును సార్.
సో ఇప్పుడు పోయినసారి వచ్చినప్పుడు చెప్పాము, ఈసారి ఏదైనా పంటకు వాడేటప్పుడు కొద్దిగా వాడకుండా కొద్దిగా వాడి పెట్టమని చెప్పాము, డిఫరెన్షియేషన్.
డిఫరెంట్గా వాడి
అదేవిధంగా పెట్టావు, అందుకే చూడడానికి వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు పత్తికి వాడావు, ఇప్పుడేమో ఈ ఏరియా అంతా పత్తి వేసావు కదా, ఇక్కడేమో సగమేమో ఇది వాడినని చెప్పావు, ఇదేమో వాడలేదని చెప్పావు.
అవును,
కానీ వాడిన దానికి వాడకుండా ఉండడానికి పత్తిలో ఏం తేడా ఉంది? అట్లాగే మొక్కజొన్నకు అక్కడ వాడిపించాం కదా, ఆ మొక్కజొన్నలో కూడా రెండు గుంటలు రెండు గుంటలు వేసింటే ఒక గుంట వాడి ఒక గుంట వాడకుండా పెట్టమని చెప్పావు.
ఒక గుంట వాడలేదు.
సేమ్ అదేవిధంగా పెట్టావు. ఇప్పుడు అది ఏం గమనించినావు? ఇప్పుడు మొక్కజొన్నలో అయినా సరే పత్తిలో అయినా సరే నువ్వు ఏం గమనించినావు, అట్లాగే భూమిలో ఏం తేడా గమనించినావు, ఈ విషయాలని నువ్వు చెప్తే అందరు రైతులకు తెలిసేటట్టుగా చెప్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. అందుకంటే మీ తోటకు రాక చాలా రోజులు అవుతుంది, అందుకే రావడం జరిగింది. నీకు పత్తి విషయంలో మొక్కజొన్న విషయంలో నువ్వు తేడా ఏం గమనించినావు? పోయిన సంవత్సరం వాడిన దానికి ఇప్పుడు ఈ సంవత్సరం వాడిన దానికి తేడా చెప్పండి మీరే.
ఈ తేడా ఏం లేదు సార్. మొక్కకు పోషకాహారం చాలా రిజల్ట్ అగ్రిఫ్రెండ్ వాళ్ళది పోషకాహారం బాగుంది. మొక్కజొన్నకు వాడిన, ఇక్కడ పత్తికి వాడిన పత్తి కూడా బాగా కాయలు వచ్చింది, కాడ బాగుంది.
ఇప్పుడు వా వాడిన దాంట్లో ఎన్ని కాయలు ఉన్నాయి, వాడకుండా ఉన్న దాంట్లో ఎన్ని కాయలు ఉన్నాయి?
వాడిన దానికి వంద పూ వంద కాయల దాకా వచ్చినాయి. వాడదాన్ని వాడిన దానికి పది కాయలు కింద నుంచి పంగలు, ఆకులు, చెట్టు కాయలు కూడా లేవు సార్.
సో ఎన్ని అంటే కింద నుంచి పంగలు వచ్చినాయి బాగా. సో అటు సైడ్ ఏమో రాలేదు, పంగలు ఎక్కువ లేవు.
ఒకదానికి పది కాయలు కూడా రాలేవు. ఒకదానికి వంద కాయ వాడిన దానికి మాత్రం వంద కాయల దాకా వచ్చినాయి.
ఇక్కడ ఆకులు వెడల్పు ఎక్కువ ఉన్నాయి, మొక్క హైట్ పెరిగింది, పంగలు ఎక్కువ వచ్చినాయి, పూత ఎక్కువ ఉంది, కాయలు కూడా ఎక్కువ ఉన్నాయి.
చేను కూడా బాగుంది, బాగుంది.
ఇక్కడేమో చూస్తే చాలా పతలాగా ఉన్నాయి కాయలు, చెట్లు పతలా ఉన్నాయి, ఆకులు హైట్ పెరగలేదు.
ప ఆకులు కాయలు కూడా రాలేవు. పది కాయలు పదిహేను కాయలు దాకా వచ్చినాయి.
ఇదంతా గమనించడం ఇక్కడ బాగుంది.
అవును. అక్కడ స్వీట్ కార్న్ మొక్కజొన్న కూడా
అయితే అక్కడ మొక్కజొన్నలో మొక్కజొన్నలో ఏం గమనించినావు చెప్పు. ఇప్పుడు ఇక్కడి నుంచి కనపడుతుంది కదా, చెప్పు ఇప్పుడు.
మొక్కజొన్న మొక్కజొన్నలో కూడా సార్ ఇక్కడ ఇక్కడికి ఈ బాధ వాడలేదు, ఆ బాధ వాడినా సైడ్ అయినా
అంటే ఇటు సైడ్ వాడలే, అటు సైడ్ వాడావు, అంటే హైట్ ఉండేది, ఆ పక్క హైట్ కనపడుతుంది కదా, అది వాడావు.
ఆల్రెడీ అది నైంటీ డేస్లో వచ్చేది ఎయిటీ డేస్లోనే వచ్చేట్లాగుంది. పీప కూడా వచ్చేస్తుంది.
ఓకే,
ఇక వాడింది మాత్రం ఇంతవరకు తల జుట్టు కూడా వేయలేదు. ఇంకా వాడింది మాత్రము ఫస్ట్ డోసు వాడింది, హైట్ పెరిగిపోయింది, బట్ పీప కూడా వచ్చేస్తుంది.
అప్పుడే ఆల్రెడీ హైట్ పెరిగింది బాగా.
ఇంకా సెకండ్ డోసు రేపు ఇంకా టూ డేస్లలో సెకండ్ డోసు వాడాలి.
ఓకే, సో ఆ రెండోది కూడా కొడితే ఇంకా మీకు హైట్ కనపడుతుంది. ఇది దానికి దీనికి ఎన్ని రోజుల తేడా ఉన్నట్టు కనపడుతుంది నీకు. సో అది కాకుండా భూసారంలో ఏమైనా భూమిలో ఏమైనా గమనించినవా?
భూమిలో పోషకాహారం మంచిగా ఇప్పుడు మనం బయట నుంచి ఎరువు అది ఇది ఫర్టిలైజరు పోసుకొచ్చే అవసరం లేకుండా ఇది భూ ఫర్టిలైజరు వంతుకు మన పే పేడకు ఇదే రెండు రకాలుగా పనిచేస్తుంది.
ఇప్పుడు పోయినసారి వాడావు కదా ఇదే పొలంలో, ఈసారి ఎరువులు ఏమైనా తగ్గించినవా?
అవును సార్. ఫర్టిలైజర్ మొత్తం బంద్ చేసిన సార్.
మొత్తానికి బంద్ చేసినావు.
ఫర్టిలైజర్ ఏం మొత్తానికే బంద్ చేసిన.
మొత్తానికి ఎరువులు మందులు మామూలు అన్నీ బంద్ చేసి అగ్రిఫ్రెండ్ ప్రోడక్ట్ మా ప్రోడక్ట్ మాత్రమే వాడుతున్నావు.
మామూలుగా ప్రోడక్ట్ వాడుతున్నా, కాకపోతే ఈ సంవత్సరం కూడా కొంచెం పేడ కొట్టించిన సార్.
ఓకే,
ఫర్టిలైజర్ మాత్రం మొత్తం బంద్ చేసిన.
మొత్తం పనిచేస్తున్నావు అంటే మొత్తం సేంద్రియ పద్ధతిలోనే ఉండవు.
మా ఏ మొత్తం
సో agrifriend ప్రోడక్ట్ నీకు బాగా ఉపయోగపడింది పోయిన సంవత్సరం నుంచి బాగా ఉపయోగపడింది. అంటే నువ్వు కా ఈ పత్తికి తర్వాత మొక్కజొన్నకు కాకుండా నీకు ఇంకా వేరే దానిమ్మ తోట, సపోటా ఉంది, తర్వాత కరివేపాకు చెట్లు, మునగ చెట్లు, వీటన్నిటికి వాడావు.
ప్రతి ఒక్క దానికి దాదిమ, అనారు, సపోటా, వరి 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 ప్రతి ఒక్క దానికి వాడిన.
పోయినసారి వచ్చినప్పుడు చూసాం, గమనించినాం బాగా. అట్లాగే ఆ పక్క పండ్ల తోటలు ఉన్నాయి. ఏమేమి పండ్ల తోటలు ఉన్నాయి ఇక్కడ?
సీతాఫలం సీతాఫలం, అనారు, సంత్రా, మొసంబి.
సీతాఫలం, ఇంకా అనారు ఉంది, సంత్రా. వాటిలో ఏం గమనించినావు పోయినసారికి ఇప్పటికి? ఏం ఇప్పుడు పోయిన సంవత్సరం వాడావు కదా, ఇప్పటికి ఏం తేడా గమనించినావు ఇప్పటికి?
పోయిన సంవత్సరము మొక్క ఎదగ పోయిన సంవత్సరం మొక్క ఎదగలేదు సార్. ఇది వాడినప్పటి నుంచి మొక్క ఎదిగింది. మొసంబి కూడా గట్టిగా వచ్చింది. అవి కాయలు వచ్చినాయి.
కాయలు వచ్చినాయి బాగా ఈసారి?
అది తింటే కూడా చాలా రుచి ఉంది. పోయినసారి ఏమో కాయలు వచ్చినా కానీ కూడా తెంపి తింటే సత్తుకు బాగుంది.
ఓకే.
ఈ సంవత్సరం తెంపి తింటే అందులో రసము బాగా వచ్చింది, కాయ కూడా గట్టితనం బాగుంది.
అవును. ఇక్కడ జామకాయలు వేస్తున్నావు కదా, పోయినసారి చూసాము. జామకాయల వల్ల ఏం ఉపయోగం వచ్చింది నీకు బాగా?
జామకాయలు కూడా జామకాయలు కూడా చూస్తే చిన్నగానే కనిపిస్తున్నాయి కానీ తీపి బాగుంది సార్ అందులో.
అవునా? ఓకే.
అరటి చెట్లు కూడా అరటి చెట్లు కూడా వాడి చూసిన. అరటి ఇంతకుముందుకు వాడింది చిన్నగా వస్తుండే, చెట్టుకు మొక్క కూడా ఎదుగుదల తక్కువ ఉంటుండే. ఈ సంవత్సరం వాడిన అరటి గోల కూడా చిన్న మంచి చిన్న కాపు ఉన్నా కానీ కూడా తీపి బాగుంది సార్.
ఓకే.
అందులో షుగర్ బాగుంది.
ఓకే. agrifriend ప్రోడక్ట్ వాడితే రైతులు ఉపయోగపడుతుందా లేదా, ఏదైనా ఆ ఉపయోగం ఉందా లేదని తెలుసుకోవాలంటే ఒకవేళ నీకు ఫోన్ చేసినా కూడా నువ్వు చెప్పగలవా? అట్లాగే నీ పేరు నెంబర్ చెప్తేనా రైతులు ఎవరైనా చేయాలనుకునే వాళ్ళు నీకు కాల్ చేస్తారు. నిస్సందేహంగా నీ ఏదైనా agrifriend తరపు నుంచి ప్రోడక్ట్ వాడుకోవాలని రైతు ఒకవేళ ఉపయోగం బెనిఫిట్ పొందాలనుకున్నప్పుడు నీకు కాల్ చేసి విషయాలు తెలుసుకొని తర్వాత మళ్ళీ మాకు కాల్ చేస్తారు. ఇక్కడ ఇప్పుడు agrifriend ప్రోడక్ట్ గత సంవత్సరం నుంచి వాడుతున్నావు కాబట్టి చాలా పంటలకు వాడావు, నీ ఉపయోగాలని తెలుసుకున్నావు. ఒకవేళ రైతులకు ఏదైనా నీ నీ సందేశం ఇవ్వాలనుకుంటే అయినా రైతులకు చెప్పండి. అట్లాగే మీ పేరు నెంబర్ కూడా చెప్తే వాళ్ళు ఏదైనా నిన్ను సంప్రదించాలంటే మీకు కాల్ చేసి విషయాలు తెలుసుకుంటారు. రెండు మాటల్లో నీ సందేహం రైతులకు చెప్పండి. agrifriend వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎట్లా ఆదాయం పెరుగుతుంది, ఖర్చు ఏ విధంగా తగ్గుతుంది అనే విషయము రెండు మాటలు చెప్పండి.
మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. ఉపయోగం అంటే ఇప్పుడు ఎకరానికి చెప్తే ఎకరానికి నాలుగు వేల ఖర్చులో మనకు పదిహేను వందల ఖర్చు వస్తుంది, మూడు వేల ఇరవై ఖర్చు తగ్గుతుంది, ఆదాయం మంచిగా ఉంటుంది, పంట మంచి
ఖర్చు తగ్గుతుంది, ఆదాయం ఎంత వస్తుంది, ఆదాయం ఎంత శాతం పెరుగుతుంది పంట?
ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ దాకా పెరుగుతుంది కదా సార్.
సిక్స్టీ పర్సెంట్ ఆదాయం వచ్చింది. ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన వరిలో కూడా చూడండి, మనం ఏ ఏది ఫర్టిలైజర్ వాడినా, యూరియా వాడినా, ఏది వాడినా మనకు తాలు ఎక్కువ పోతుంది. ఇది agrifriend వాళ్ళది వాడింది చేను తొందరగా వస్తుంది, పంట తొందరగా వస్తుంది, మనకు మన ఇంత దిగుబడి మంచిగానే వస్తుంది కదా సార్.
మీకు ఎంత దిగుబడి పెరిగింది పంట వరిలో ఇంతకుముందు? ఎన్ని బస్తాలు పెరిగింది ఎక్కువ?
ఇప్పుడు ఎకరా ఎకరాకి మనకు ఇంత ముందుకు వచ్చేది నలభై బస్తాలు, యాభై బస్తాలు.
ఇది వాడినాక ఎన్ని బస్తాలు వచ్చింది?
ఇది వాడినాక అరవై డెబ్బై బస్తాల దాకా వచ్చినాయి. కానీ మనకు నూక ఎక్కువ వచ్చేది, నూకలు ఎక్కువ వచ్చేది.
ఓకే.
కానీ ఈ సంవత్సరం agrifriend వాడిన నూకలు నాకు పది క్వింటాల బియ్యం అయితే ఐదు కిలోల నూకలు అయినాయి.
బా ఓకే, అయితే నూకలు తగ్గిపోయినాయి, తాలు అనేది తగ్గిపోయింది.
నూకలు తాలు తాలు అనేది తగ్గిపోయింది.
ఓకే. ఆ సందేహం మీరు చెప్పండి. మీ జిల్లా, మీ పేరు, మండలము, విలేజ్, మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
నా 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 పేరు బిక్షపతి, పోతాయపల్లి విలేజ్, షామీర్పేట్ మండల్.
మేడ్చల్ డిస్టిక్. నేను తెలంగాణ స్టేట్ నుంచి నేను గత సంవత్సరం నుంచి వాడుతున్నా.
తెలంగాణ స్టేట్లో.
రిజల్ట్ మాత్రం బాగుంది.
మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
Double nine eight nine zero one seven six five six.
Okay, thank you Bhikshapathi,
Me Agrifriend వాళ్ళు మాత్రం మీరు మాకు చేసిన సహాయానికి మా రైతులకి ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఇలాంటి అగ్రిఫ్రెండ్ వాడి కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళ ఖర్చులు తగ్గించుకోవాలి, బయట అప్పులు చేయకుండా ఉన్నదాని మీదనే భూములు అమ్ముకోకుండా ఉన్నదాని మీద బయట పోయి కా అక్కడిక్కడ పని చేయకుండా ఉన్నదాన్ని వ్యవసాయం చేసుకుంటా హ్యాపీగా బతుకోవాలి అని అందరికీ రైతులకు మనవి చేస్తున్నా.
thank you. మేము ఉండేదే రైతు కోసం, రైతు బాగుండాలనే ఉద్దేశంతోనే మేము ఉన్నాం. మా ఉద్దేశం ఒకటే, మా ఉద్దేశం ఒకటే, రైతుకి భూసారం పెంచాలా, దిగుబడి పెంచాలా, ఖర్చు తగ్గించాలా, ఆదాయం పెంచాలా. మా నిర్ణయం ఇదే. ఎక్కడైనా సరే ఇండియా అంతా చేయాలనుకుంటున్నాం. ఇక్కడ హైదరాబాద్లో ఆఫీస్ ఉంది కాబట్టి ఇక్కడ దగ్గర మీతో మాట్లాడడానికి రావడం జరిగింది. Thank you Bhikshapathi.
Okay, thank you sir, thank you.